దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులండి. ఒక చిన్న పాట పాడుకుందాం. ఏంటంటే వెలకట్టలేని పరిశుద్ధ రక్తం. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా, నిలబెట్టగోరి సహవాస బంధం సిలువలో తలదించినావా, నీ ప్రాణత్యాగం చేశావు యాగం, కలిగించినావు నిత్య జీవం. నీ సన్నిధానం నీ చేరు ధైర్యం, నీ సన్నిధానం నీ చేరు ధైర్యం అనుగ్రహించినావు నీకు స్తోత్రం, అనుగ్రహించినావు నీకు స్తోత్రం. వెలకట్టలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా, నీ మంద యొక్క శ్రేయస్సు కోసం జరిగించినావు రక్షణ కార్యం. నీ సుందర రూపం మాకిచ్చు నిమిత్తం, నీ సుందర రూపం మాకిచ్చు నిమిత్తం కోల్పోయినావు నీ సొగసు సమస్తం, కోల్పోయినావు నీ సొగసు సమస్తం. వెలకాటలేని పరిశుద్ధ రక్తం నా కొరకై చిందించినావా, నిలబెట్టగోరి సహవాస బంధం సిలువలో తలదించినావా. చూడండి, నీ ప్రాణత్యాగం నా కోసం చేశావు ప్రభువా, కలిగించావు మా జీవితాలకి నిత్య జీవాన్ని. నీ సన్నిధానం నీ చేరు ధైర్యం, నీ సన్నిధి మా జీవితాలకి ధైర్యం అండి. ధైర్యం అనుగ్రహించినావు, ఆ ధైర్యాన్ని మాకిచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం. వెలకట్టలేని పరిశుద్ధ రక్తాన్ని మా కొరకే చిందించావు. మనుషులు ఎవ్వరు ఇవ్వలేరండి, కానీ దేవుడు రక్తం మన కోసం చిందించాడు. వెలతో చెల్లించలేనిదనమాట. వెలకట్టలేని పరిశుద్ధ రక్తాన్ని నీకోసం నా కోసం చిందించాడు. దీన్ని బట్టి చూడండి, నీ మంద, మంద అంటే ఎవరు? సంఘం. మనం, మన కోసము, మన మన్ మనందరి శ్రేయస్సు కోసం జరిగించాడు ఆయన రక్షణ కార్యాన్ని. నిజమే కదా? మనందరి కోసము ఆయన ప్రాణాన్ని పెట్టి ఆ రక్షణ కార్యాన్ని జరిగించాడంట. ఆయన సుందరం, ఈ ప్రపంచంలో అందం అంటే చెప్పతగింది ఆయన మాత్రమే. ఆయన సుందర రూపాన్ని మనకిచ్చేశాడు. ఆయనకున్న సొగసునంతా కోల్పోయాడనమాట. నిజమే కదా? మన కోసము ఆ కలువరి సిలువలో ఆ రక్తాన్ని చిందించుకుంటూ ఆ శరీరాన్ని అంతా దున్నబడి మన కోసము అంతా చిందించాడు కదా. మన కోసమే త్యాగం చేశాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందండి? మనుషులు ఎవ్వరు మన కోసం, మన కన్న తల్లిదండ్రులు కూడా, మన అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఎవ్వరు చేయలేని త్యాగము ఒకరు చేశారు. ఎవరంటే నజరేయుడని యేసు. అది ఈ రోజుకైనా నీ గుండెకి అర్థమైతే దేవుని బట్టి రక్షణ పొందాలి. ఈ రక్షణ అనేది చాలా అవసరం అండి. ఈ లోకంలో మనం కొంతకాలమే ఉంటాం, కానీ యుగ యుగాలు ఉండేది నిత్యరాజ్యం మాత్రమే. ఎవరైనా రక్షణ బాప్తిస్మం పొందకపోతే తప్పకుండా పొందండి. దాన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులండి. Praise the Lord.